ఒకసారి జై భీములు. మిత్రులారా, నా పేరు శ్రీచందు, బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుణ్ణి. ఈ రోజున రాయలసీమ ప్రాంతంలో అన్నమయ్య జిల్లా మదనపల్లి కేంద్రంలోని శానిటోరియంలో ప్రభుత్వ మెడికల్ కళాశాల గత ప్రభుత్వం నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లతో ఏర్పాటు చేయడం జరిగింది. నిర్మాణాలు కూడా నూతన ప్రభుత్వం ఏర్పాటుకు ముందే అరవై డెబ్బై శాతం నిర్మాణాలు కూడా పూర్తయ్యాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఈ సంవత్సరం తరగతులు ప్రారంభం కానున్న నేపథ్యంలో గత ప్రభుత్వంలోనే అరవై డెబ్బై శాతం మంది ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం తరగతులు ప్రారంభం అవడానికి డెబ్బై శాతం రిక్రూట్మెంట్ కూడా స్టాఫ్ను చేసుకున్న నేపథ్యంలో హుటాహుటిన ఉన్నట్టుండి రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి మరియు కోస్తా ప్రాంతంలో ఉన్నటువంటి తొమ్మిది మెడికల్ కళాశాలలని టోటల్గా స్టాప్ చేయడం జరిగింది. నిర్మాణాలు ఆపేశారు. కాబట్టి ఇక్కడ మదనపల్లి ప్రాంతంలో ముఖ్యంగా సరైన వైద్యం అందక ఏదైనా అత్యవసర చికిత్స కోసం మదనపల్లి నుంచి తిరుపతికి వెళ్ళాలన్నా, మదనపల్లి నుంచి బెంగళూరుకు వెళ్ళాలన్నా, మదనపల్లి నుంచి వేలూరుకి వెళ్ళాలన్నా దాదాపుగా నూట ఇరవై ఐదు కిలోమీటర్ల వ్యత్యాసం ఉంది. కాబట్టి ఆ నూట ఇరవై ఐదు కిలోమీటర్ల వ్యత్యాసంలో చాలా ఎన్నో సంవత్సరాలుగా చాలా మంది ప్రాణాలు, వేల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. ఆ మదనపల్లి జిల్లా కేంద్రం, ఆ జిల్లా కేంద్రాన్ని కూడా మేము కోల్పో కోల్పోయాము మెడికల్ కళా కళాశాల కోసము. అదే నేపథ్యంలో మదనపల్లి జిల్లా కేంద్రంలో, మదనపల్లి కేంద్రంలో అక్కడ శానిటోరియం అనేది చాలా వాల్యుబుల్ వాతావరణము, ప్రపంచ స్థాయి గుర్తింపు పొందినటువంటి పీపీ వైద్య కళాశాల ఉన్నటువంటి శానిటోరియంలో ఆ ఏర్పాటు చేయడం జరిగింది. మేము కానీ మెడికల్ కాలేజీని ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ పాలసీ నేపథ్యంలో ప్రజలు, ప్రైవేటీకరణ, ప్రైవేటు వ్యక్తులు ఇద్దరూ కలిసి దాన్ని ప్రైవేట్ పరం చేసేయాలనే ఉద్దేశంతో ప్రపంచ బ్యాంక్ పాలసీతో ఈ రోజు కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలన్నీ ప్రైవేట్ పరం చేసేస్తుంది. ప్రైవేట్ పరం చేయడానికి ముందుగా ఎప్పుడైతే సిబ్బందిని ఏర్పాటు చేశారో కళాశాలలో తరగతులు ప్రారంభించడానికి ఆ సిబ్బందిని కూడా వెనక్కి పంపించేశారు. వెనక్కి పంపించేసి ఎక్కడెక్కడికి ఏ స్థానాల్లో మదనపల్లిలో కేటాయించిన సిబ్బందిని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వెనక్కి పంపించేశారు. అదే రకంగా మదనపల్లి మెడికల్ కళాశాలని ప్రైవేట్ పరం చేయడానికి అక్కడున్న స్థితిగతులు మళ్ళీ ఇంకో కొత్తగా తెలుసుకోవడానికి ఈ కూటమి ప్రభుత్వం ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయాల పట్ల మదనపల్లి కేంద్రంలో ఎన్నో ప్రజా వ్యతిరేక విధానాలు, నిరసన కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే గౌరవ షాజహాన్ బాషా గారు కూడా ఆ ఆ, నిరసన కార్యక్రమానికి ఇచ్చేసి నెల రోజులు గడువు అడిగి తిరిగి మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ పరం చేయకుండా నేను చూస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కానీ మెడికల్ కళాశాల మటుకు రద్దు చేయడానికి, ప్రైవేట్ పరం చేయడానికే అన్ని సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ సన్నాహాలని కూడా అడ్డుకొని ప్రభుత్వమే మెడికల్ కళాశాలని రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది మెడికల్ కళాశాలతో పాటు మదనపల్లిలోని మెడికల్ కళాశాలని ప్రభుత్వమే రన్ చేసే రకంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జరగబోయే ఫిబ్రవరి ఆరో తేదీన జరగబోయే కేబినెట్ మీటింగ్ లో ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ అంశాల పట్ల, ఈ మెడికల్ కళాశాల అంశాల పట్ల చర్యలు తీసుకొని మదనపల్లి మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.